Guntur కొరిటిపాడు శ్రీ కళ్యాణ సీతారామస్వామి ఆలయంలో శ్రీరామనవమిని పురస్కరించుకుని సీతారాముల కళ్యాణ మహోత్సవం వైభవంగా ఆలయ కమిటీ నిర్వహించింది. పలువురు దంపతులు కళ్యాణంలో పాల్గొనగా అర్చక స్వాములు వేలాదిగా తరలివచ్చి భక్తుల సమక్షంలో కళ్యాణ ఘట్టాన్ని వైభవంగా పూర్తి చేశారు. గుంటూరు కొరిటిపాడు కార్పొరేటర్ వంగల హేమలత, బలివీరారెడ్డి దంపతులు మరియు 37వ వార్డు ఇన్ఛార్జి ఆనం సంజీవరెడ్డి, బాల వాణి దంపతులు కళ్యాణ కార్యక్రమంలో పాల్గొనగా ఆలయ కమిటీ వచ్చిన ప్రతి భక్తునికి తీర్థ ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. పట్టణానికి సంబంధించిన పలువురు ప్రముఖులు, పార్టీల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ కూడా దక్కుతుంది. కావున ఈ కళ్యాణానికి వచ్చినటువంటి నా కట్టుతుంది. ఆ కార్యక్రమంలో ఆ భారీ రథయాత్రకి మీరు ఇప్పుడు అక్కడ ఉండేటువంటి అందరూ కూడా బండ్ల మీద రథయాత్ర చేస్తూ ఉన్నారు. ఇక్కడ కళ్యాణ రామచంద్రుడే ఉండేటువంటి పురవీధుల్లో ఊరేగటం కోసమే ఈ యొక్క రథయాత్రకి బయలుదేరడానికి సంకల్పం చేసి మొదలుపెట్టి 11 గంటలకు పూర్తి చేశాడు.
ఏమంటే ఒక సైడ్ నిలబడండి, ఒక సైడ్ నిలబడండి.
అభిషేకం అలంకారం అయ్యేసరికి నడిన వస్త్రాన్ని సమర్పణ చేసి ప్రసాదాన్ని తీసుకున్న తర్వాతే వారి ఇళ్ళకి తిరిగి వెళ్ళారు. ఎక్కడో లేదమ్మా, ఈ కష్టాన్ని ఇస్తూ మన దగ్గరే తిరుగుతూ ఇక్కడ కనపడతాడు, అందరికి తిరిగి అలసిపోతాడు. అటువంటి రామచంద్రుడికి చూడండి, మన ఇంటికి వచ్చినటువంటి కొత్తగా వచ్చినటువంటి
మీరు ఒకసారి జరగరా?
దేవి మీరు తెచ్చినటువంటి తలంబ్రాలు పోసేయండి. సార్, ఇక్కడ దగ్గరలో శ్రీ హనుమతి లక్ష్మణ సీతా సమేత.
వాళ్ళు కూర్చోండి. విచిత్రం చూడండి, స్వామి ఎప్పుడు సంకల్పం చేశారో తెలియదు. రామచంద్రారెడ్డి గారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి స్వామి వారికి, రాముడికి, సీతకి, లక్ష్మణుడికి, ఆంజనేయుడికి మొత్తం ఉన్నటువంటి పరివారం మొత్తానికి కూడా స్వర్ణంతో అనుకున్నాం. ఏం సంకల్పం చేసుకున్నావు నాయన, వచ్చే శ్రీరామనవమికి నీ ఒళ్ళు మొత్తం కూడా బంగారంతో నింపుకునే బాధ్యత నీదే అని చెప్పి ఆయన మీద వదిలేశాం. కాబట్టి ఆయన అనుగ్రహం ఉంటే వచ్చే సంవత్సరం ఈ శ్రీరామనవమి సమయానికల్లా భగవాన్ దీర్ఘమాయుః శ్రీరామచంద్ర స్వామి పరిపూర్ణానుగ్రహ ప్రసాద మిగతా జనానికి పంపిస్తాను.
అయిపోయింది. అమ్మాయి నిన్నే అడుగుతున్నారు బావ, నేను లేవని నిన్నే అడుగుతున్నారు.